Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మంత్రి నోటి దూలతో చంద్రబాబుకు తలనొప్పి. ఏపీకి చెందిన మంత్రి టీడీపీ నాయకుడు వాసంశెట్టి సుభాష్ నోరు జారారు. గతంలో వైసీపీ మంత్రులు వ్యవహరించినట్టుగా ఆయన కూడా నోరు పారేసుకున్నారు. గతంలోనూ ఇలానే నోరు జారితే చంద్రబాబు రెండుసార్లు మందలించారు. అయినా వాసంశెట్టిలో ఎక్కడా మార్పు వచ్చినట్టు కనిపించలేదు. తాజాగా మరోసారి నోరు పారేసుకున్నారు. వైసీపీ నాయకుడు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిని ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీంతో మరోసారి టీడీపీ అధినేత చంద్రబాబుకు ఇబ్బందికర పరిణామం ఎదురైంది. ఇటీవలే మంత్రిగా వాసంశెట్టి మార్కులు తగ్గాయని చెప్పిన ఆయన మందలించారు కూడా. అయినా కూడా వాసంశెట్టిలో మార్పు రాకపోగా మరోసారి విజృంభించే ప్రయత్నం చేయడం గమనార్హం. కరుణాకర్ రెడ్డి గుర్తుపెట్టుకో, నీ తాట తీస్తా, నీ ఇంటికి వస్తా అంటూ మంత్రి వాసంశెట్టి వ్యాఖ్యానించారు. తిరుమలకు చెందిన గోశాలలో గోవులు మరణించాయంటూ భూమన కరుణాకర్ రెడ్డి గత రెండు రోజులుగా మీడియా ముందు వ్యాఖ్యలు చేస్తున్న విషయం తెలిసిందే. దీనిపై అటు టీటీడీ అధికారులు, ఇటు టీడీపీ నాయకులు, మంత్రులు కూడా స్పందిస్తున్నారు. కానీ విషయాన్ని ఎక్కడా డైవర్ట్ కాకుండా చూసుకుంటున్నారు. కానీ తాజాగా వాసంశెట్టి సుభాష్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. భూమన, నీ నోటి దురద తగ్గించుకో, లేకపోతే నీ ఇంటికే వస్తా, నీ ఫ్యామిలీ ముందే తాట తీస్తా, జాగ్రత్త. హిందూ ఆలయాలపై విమర్శలు చేస్తావా? మత్తులో ఉన్నావా? ఒళ్ళు దగ్గర పెట్టుకో, నువ్వు కరోనా కంటే క్రూరుడివి అని వాసంశెట్టి రెచ్చిపోయారు. గతంలో టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేసిన సమయంలో భూమన అవినీతికి పాల్పడ్డాడని వాసంశెట్టి దుయ్యబట్టారు. అయితే ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. మంత్రిగా ఉండి ఇలాంటి వ్యాఖ్యలేంటి అంటూ టీడీపీ నాయకులే ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. మరోవైపు మంత్రి వాసంశెట్టి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో టీడీపీ నాయకులు దిద్దుబాటు చర్యలకు దిగారు. పార్టీ రాష్ట్ర చీఫ్ పల్లా శ్రీనివాసరావు ఈ వ్యాఖ్యలు వాసంశెట్టి వ్యక్తిగతమని పేర్కొన్నారు. ఇక ముఖ్యమంత్రి కార్యాలయం కూడా ఈ వ్యాఖ్యలను cm chandrababu పరిశీలిస్తున్నట్లు పేర్కొనడం గమనార్హం. ఇక సీనియర్ నాయకులు కూడా ఏదైనా ఉంటే వ్యక్తిగతంగా కాదని రాజకీయంగానే స్పందించాలని, లేకపోతే వైసీపీకి మనకు తేడా ఏంటని ప్రశ్నించారు. ఇలా వరుస పెట్టి వాసంశెట్టి వివాదాలకు కేంద్రంగా మారడంతో టీడీపీకి పెద్ద ఇబ్బంది ఏర్పడుతోందని అంటున్నారు. మరి చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.